Guppedantha Manasu సీరియల్కు సీక్వెల్ రాబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ సీక్వెల్కు నిండు మనసులు అనే టైటిల్ ఫిక్స్ అయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. గుప్పెడంత మనసులో రిషి వసుధారలుగా కనిపించిన ముఖేష్ గౌడ, raksha Gowda ఈ సీక్వెల్లో లీడ్ రోల్స్ చేయనున్నట్లు సమాచారం. గత ఏడాది ఎండ్ అయిన తెలుగు సీరియల్ గుప్పెడంత మనసుకు సీక్వెల్ రానున్నట్లు ప్రచారం జరుగుతుంది. స్టార్ మాలో 4 ఏళ్ల పాటు గుప్పెడంత మనసు సీరియల్ టెలికాస్ట్ అయింది. 2020లో ప్రారంభమైన ఈ సీరియల్కు 2024లో మేకర్స్ ఎండ్ కార్డ్ వేశారు. సడన్గా గుప్పెడంత మనసు సీరియల్కు ముగింపు పలకడంతో ఫ్యాన్స్ నిరాశపడ్డారు. వారికి స్టార్ మా త్వరలోనే గుడ్ న్యూస్ వినిపించబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. గుప్పెడంత మనసు సీరియల్కి సీక్వెల్ రాబోతున్నట్లు సమాచారం. క్యారెక్టర్స్ అవే అయినా సీక్వెల్ కథ, టైటిల్ మొత్తం కొత్తగా ఉండనున్నట్లు చెప్తున్నారు. గుప్పెడంత మనసు సీక్వెల్కి నిండు మనసులు అనే టైటిల్ ఫిక్స్ చేసినట్లు ప్రచారం జరుగుతుంది. గుప్పెడంత మనసులో రిషి వసుధారలుగా నటించిన ముఖేష్ గౌడ, raksha Gowda ఈ సీక్వెల్ లీడ్ రోల్స్లో కనిపించబోతున్నట్లు సమాచారం. గుప్పెడంత మనసు సీరియల్లో తమ కెమిస్ట్రీతో ముఖేష్, raksha బుల్లితెర ఫ్యాన్స్ను మెప్పించారు. నిజమైన లవర్స్ అనే ఫీల్ కలిగిస్తూ న్యాచురల్ యాక్టింగ్ని కనబరిచారు. అసలు పేర్ల కంటే సీరియల్ పేర్లతోనే ముఖేష్, raksha ఫేమస్ అయ్యారు. బుల్లితెరపై రిషి వసుధార జోడీకున్న ఫాలోయింగ్తో పాటు గుప్పెడంత మనసు సీరియల్కి ఫ్యాన్స్లో ఉన్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకుని సీక్వెల్ ప్లాన్ చేసినట్లు సమాచారం. త్వరలోనే ఈ సీక్వెల్పై క్లారిటీ రానున్నట్లు సమాచారం. సీక్వెల్లో రిషి వసుధార అవే పేర్లతో కనిపిస్తారా, కొత్త పేర్లతో నటిస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. గుప్పెడంత మనసు సీరియల్ గత ఏడాది ఆగస్టు 31తో ఎండ్ అయింది. అదే రోజు సీక్వెల్ గురించి మేకర్స్ హింట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు వార్తలు వినిపించాయి. కానీ అలాంటిదేమీ జరగలేదు. గుప్పెడంత మనసులోని ప్రధాన పాత్రధారులతో పాటు మరికొంతమంది కొత్త ఆర్టిస్టులు కూడా ఈ సీక్వెల్లో కనిపించబోతున్నట్లు చెప్తున్నారు. గుప్పెడంత మనసు స్టార్ మాలో చాలా కాలం పాటు నెంబర్ 1 సీరియల్గా కొనసాగింది. టీఆర్పీలో టాప్ ప్లేస్లో నిలిచింది. రిషి పాత్ర చేసిన ముఖేష్ గౌడ సడన్గా గుప్పెడంత మనసుకు దూరం కావడంతో సీరియల్ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. ఆ తర్వాత అతడు కొత్త క్యారెక్టర్తో రీ ఎంట్రీ ఇచ్చినా అంతగా వర్కౌట్ అవ్వలేదు. గుప్పెడంత మనసు సీరియల్ గుడ్ బై చెప్పిన ముఖేష్ గౌడ త్వరలోనే హీరోగా రీ ఎంట్రీ ఇస్తున్నారు. 2 సినిమాలు చేస్తున్నారు. గీతాశంకరం, ప్రియమైన నాన్నకు సినిమాలు ఈ ఏడాది వేసవిలో తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. గీతాశంకరం సినిమాలో మట్టిబుర్ర అనే సాంగ్ ఇటీవల రిలీజ్ చేశారు. విలేజ్ బ్యాక్ డ్రాప్ లవ్ స్టోరీగా గీతాశంకరం తెరకెక్కుతోంది. ప్రియమైన నాన్నకు మూవీ రోడ్ జర్నీ నేపథ్యంలో సాగనున్నట్లు సమాచారం. తెలుగు, కన్నడ భాషలో బైలింగ్వల్ మూవీగా ప్రియమైన నాన్నకు రిలీజ్ కాబోతుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.